లో పుట్టి ఫస్ట్ జనరేషన్ డాన్సర్గా, అంటే తెలంగాణలో మొదటి క్లాసికల్ డాన్సర్ యాదవ కుటుంబం నుంచి అంటే అది నేను అని నాకు 2010లో తెలిసింది. అది విన్నప్పుడు నాకు ఏంటి ఎక్కడున్నాం మనం ఇంకా అన్న సందేహం కలిగింది. ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాద్. అప్పటి నుంచి నేను పెద్దలందరి స్ఫూర్తిని ఎవరు ఎవరు ఎలా తీసుకున్నప్పుడు బీసీలు ఎంత వెనకబడి ఉన్నారు అనేసి ఆ రోజు వరకు కూడా ఎప్పుడు అంటే ఏ పుస్తకాల్లో లేవు, ఎవరు అంతగా అంటే యూత్కి చెప్పిన దాఖలాలు లేవు 2010 వరకు కూడా. ఆ తర్వాతే నాకు ఈ విషయాలు తెలిసింది. అందులోనూ ఆ తర్వాత మేము చదువుతున్న పుస్తకాల్లో కానీ ఎక్కడైనా అంబేద్కర్, పూలే గారి గురించి చదవడం, సావిత్రిబాయి పూలే గారి గురించి చదవడం, దాని ద్వారా నాకంటూ ఒక స్ఫూర్తి వచ్చింది. ఏంటి అంటే ముఖ్యంగా మనము ఏది ఇవ్వాలి అంటే విద్యాదానం చేస్తే అంతకు మించింది ఏమీ లేదు అన్న ఒక స్ఫూర్తి నాకు సావిత్రిబాయి పూలే గారి నుంచి, జ్యోతిబా పూలే గారి నుంచి తెలుసుకున్నాను. ఆ తర్వాత All India OBC Student Association national సెక్రటరీగా ఉండి ఎంతో మంది గురించి తెలుసుకోవడం నిజంగా నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే ఒక ధైర్యం కావాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరికి ఏమన్నా చెయ్యాలి అంటే. ఇలాంటి కర్పూరి ఠాకూర్ లాంటి వారి జీవిత చరిత్రను తెలుసుకున్నప్పుడు ఎలాంటి అవసరాలు లేవు, డబ్బు ఇవన్నీ కూడా కాదు, మనిషి ఏదైతే అనుకున్నాడో దాని గురించి ముందుకు వెళ్తూ ఉంటే అందరూ సహకరిస్తారు అని తెలిసి నాకు అనిపించింది. ఎందుకంటే నేను యూనివర్సిటీలో జాయిన్ అయ్యాక ఆల్ ఇండియా ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్లో ఉన్నాక ఎంతో మంది పెద్దలు లైక్ పూర్ణచంద్రరావు గారు కావచ్చు, సూర్యారావు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ మాకు ఎంతో సహాయపడుతారు. అంటే యూత్లో ఒక కసి పెరిగింది. ఎంతకాలం ఇంకా మనము అగ్రవర్ణాల రాజ్యాధికారంలోనే ఉంటాము, బీసీలు రాజ్యాధికారాన్ని సొంతం చేసుకోవాల్సిన అవసరము ఎంతనైనా ఉంది అన్న విషయాన్ని రోజు రోజుకి నాకు తెలుస్తుంది. చాలా thanks, ఇక్కడ నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. అంటే ఈ కాలం యూత్లో ఉన్న చాలా మంది అనుకుంటున్నారు యూత్ అంటే ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి అని, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే ఒక దురదృష్టకరం. ఇప్పుడు మా ప్రెసిడెంట్ చెప్పినట్టు మాకు తెలంగాణలో కన్నా కూడాను, ఆంధ్ర తెలంగాణలో కన్నా బీహార్లో మంచి స్ట్రాంగ్గా మేము ఉన్నాము. సేమ్ అదే దాన్ని ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి మనము తెలియజేస్తుంది ఏంటి అంటే బీహార్ని Inspirationగా తీసుకొని మనం రాజ్యాధికారాన్ని సాధించగలుగుతాము అన్న నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అనేసి మేము కోరుకుంటున్నాం. Thank you very much sir. Thanks for the opportunity.